హాయ్ హలో ఎవ్రీవన్, నాకు ఇష్టమైన ఫ్రూట్ ఏదన్నా ఉందా అంటే ఫస్ట్ నేను ఇష్టపడే ఫలం సీతాఫలం. చాలా ఇష్టం అండి నాకు, ఎంత ఇష్టం మాటలతో చెప్పలేను. నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ బాగా ఎక్కువ తిన్నాను హైదరాబాద్లో అనమాట. చాలా అంటే చాలా ఎక్కువ, అసలు మనసు తృప్తిగా తినేసాను అక్కడైతే. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు నిన్న నేను అరకు అయితే వెళ్ళాను కదా, అరకులో అయితే ఫ్రూట్స్ కొంచెం కాస్ట్, ఇంకా మన సైడ్ అయితే మా సైడ్ అయితే రాలేదు. ఇక్కడ నేను అడిగితే ఐదు పళ్ళు వచ్చి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్పారు. ఐదు ఐదు పళ్ళు, ఇదే సైజు పళ్ళు ఐదు టూ త్రీ హండ్రెడ్ చెప్పారు. ఇవి ఎంత ఉంటాయో మీరే గెస్ చేయండి, నేనైతే చెప్పను. అంటే ఇక్కడికి అక్కడికి కాస్ట్ ఎంత డిఫరెన్స్. చాలా బాగున్నాయండి, అసలు ఎంత బాగున్నాయో మాటలతో చెప్పలేను అనమాట. నాకు ఎంత పిచ్చో ఈ సీతాఫలం ఫ్రూట్ అంటే అంత పిచ్చి అనమాట. ఇంక ఫుడ్ కూడా తిన్ను, ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉంటాను, అంత ఇష్టం. ఎంతమందికి సీతాఫలం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్స్ అయితే ఎంత కాస్ట్ ఉండొచ్చో కంపల్సరీ గెస్ చేసి అయితే నాకు కామెంట్ చేయండి ఎంత ఉంటాయో కాస్ట్ అన్నది. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే, కాకపోతే ఇక్కడైతే ఇంకా త్రిబుల్ ఉంటుందన్నమాట మా ఊర్లో. అక్కడికైతే చాలా తక్కువ ఉన్నాయని కొనేసాను. చాలా బాగున్నాయి, అసలు ఎంత బాగున్నాయి మాటలతో చెప్పలేను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ కింద చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, సీతాఫలం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. Bye bye.